చూడండి, దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనం. దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఇక్కడ పేతురు ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏమాటనంటే, దేవుడు హెచ్చింపజేస్తాడు. అయితే దేవుడు హెచ్చించేంత వరకు మీరు ఎలా ఉండాలి అనంటే, దేవుని బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సు కలిగి ఉండాలి. దేవుడు హెచ్చింపజేస్తాడు, అది పక్కా. దేవుడు దీవిస్తాడు, అది నిశ్చయము. దేవుడు ఆశీర్వదిస్తాడు, అది ఖచ్చితము. ఇందులో డౌట్ ఏమీ లేదు. దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. అయితే దీవించేంత వరకు, ఎదిగింపజేసేంత వరకు నువ్వు ఎలాగుండాలి అంటే, దేవుని బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సు కలిగి ఉండాలి. అది వాక్యాన్ని బోధించేది. ఆ వాక్యం మనకు చెప్పే మాట ఏంటనంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేసే మాట ఏంటనంటే, ఏమండి, మనమంతా కొంతకాలం ఎలాగుండాలి అనంటే దీన మనస్సు కలిగి ఉండాలి. దీన మనస్సు అనంటే ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో వారే దీనులు. చూడండి, గొడవల్లో చాలామంది రై రై అని వెళ్ళిపోతారు. అదే మనసు? అది దీన మనసు కాదు. అది ఏమండి, అహంకారమైన మనస్సు, గర్వించిన మనస్సు, లేదా అనేక రకాలుగా హెచ్చించుకునే మనస్సు. ఇలాగున ఏమండి, గొడవల్లో వారి మీదకి వెళ్ళిపోయి పోట్లాడుతూ ఉండి, గొడవలు పెట్టుకుంటూ ఉండి, అనేక రకాలుగా ఏమండి గొడవలు తెచ్చుకుని నెత్తి మీద పడేసుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. కానీ మనం ఎలాగుండాలి? ఎవరైనా ఒక మాట అన్నారా తగ్గించుకోవాలి. ఎవరైనా తిట్టారా తగ్గించుకోవాలి, మౌనంగా ఉండాలి. ఏమండి, ఎవరైనా కొట్టారా, కేసులు పెట్టారా, మౌనంగా ఉండాలి. మనం ఎలాగుండాలి అని అంటే దీన మనసు అంటే తన్ను తాను తగ్గించుకుని, మనల్ని మనము తగ్గించుకుని ఏమండి దేవునిలో సాగేవారిగా ఉండాలి. కానీ హెచ్చించుకునేవారిగా, గర్వించేవారిగా మనం ఉండకూడదు. దీన మనసు కలిగి మనమంతా ఉండాలి. అందుకే ఈ వాక్యం దగ్గరికి మనం వచ్చామునంటే, దేవుని వాక్యాన్ని మనం వింటున్నాము అంటే ఖచ్చితంగా నీలో ఉన్న లోపాలు ఈ వాక్యం ఏం చేస్తుంది? బయట పెడుతుంది. నీలో ఏ బలహీనత అయితే ఉందో, నీలో ఏ దేవునికి విరోధమైన కార్యమైతే ఉందో అవన్నీ కూడా నీకు తెలియజేసేదే ఈ వాక్యము. దేవుని వాక్యము నీ ఆత్మీయ జీవితంలో ఉన్న మచ్చ, డాగు అన్నీ ఎత్తుపట్టి నీకు తెలియజేస్తుంది, చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, నిజానికి మన అద్దం దగ్గరికి వెళ్ళామనుకోండి, మన ముఖం ఎలాగుందో చూసుకుంటాం. మన ముఖంలో నల్లటి మచ్చలు ఏమన్నా ఉన్నాయా కంటి క్రింద, లేదా ఎక్కడైనా బొటుములు ఉన్నాయా, లేదా ఎక్కడైనా మచ్చ డాగు కనిపిస్తూ ఉందా, ఇలాగున అద్దం మనకి క్లియర్గా ఏమైనా చూపిస్తుంది. చూపించగానే మనం ఏం చేస్తాం? సరి చేసుకుంటాం. ఏమైనా తేడాలు ఏమన్నా ఉంటే జాగ్రత్త పడి సరి చేసుకుంటాం. అంటే అద్దం ఏం చేస్తూ ఉంది? మన ముఖంలో ఉన్న తేడాలను చూపిస్తూ ఉంది. అలాగునే దేవుని వాక్యము మనలో ఉన్న లోపాలను ఎత్తుపట్టి చూపిస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలి? సరి చేసుకుంటూ ఉండాలి. ఒక అడవి ప్రాంతం ఉందండి. ఆ అడవి ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడ కరెంటు లేదు, టీవీలు లేవు, మిక్సీలు లేవు, ఫ్రిడ్జ్లు లేవు, ఆఖరికి సైకిలు, బండి, కారు ఇటువంటి ఏమీ లేవండి. అడవి జాతీయులు వారికి ఒకటే తెలుసు, వెళ్ళటం, వేటాడటం, అలాగుని తెచ్చుకుని తినటం, ఇది ఒకటే తెలుసు వారికి. ఇక ఇవేమి సిటీలో మనం కలుగున్న ఏమీ వారు కలిగి లేరు, వారికి ఏమీ తెలియదు. ఒక రోజున ఆ గ్రామస్తుడు ఒక ఆయన రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఆ దారి గుండా ఒక అద్దం కనిపించిందండి. ఏంటిది విచిత్రంగా ఉంది. ఆ అద్దం తీసి ఇలాగను చూసాడు. ఇలా చూడగానే తన ముఖం తనకు కనిపిస్తుంది కదా, అలా చూడగానే అనుకున్నాడు, అరే ఇందులో మా నాన్న కనిపిస్తూ ఉన్నాడు అని అనుకున్నాడు. ఎందుకంటే నాన్న పోలికల్లో పుట్టాడు కాబట్టి ఈయనకి ఎలా కనిపిస్తూ ఉంది అని అంటే మా నాన్నే అని అనుకుంటున్నాడు అద్దంలో చూసుకుని. ఎందుకంటే అడవి జాతీయుడు కదా, ఆయనకి ఏం తెలియదు కదా, అద్దం ఎప్పుడు చూడలేదు కదా, అదే మొదటిసారి చూడడం కదా. కాబట్టి ఆయన అనుకుంటా ఉన్నాడు, ఈ దీనిలో మా నాన్న కనిపిస్తూ ఉన్నాడు కాబట్టి ఇంటికి పట్టుకెళ్ళి నా గదిలో పెట్టుకుని రోజు మా నాన్న చూస్తాను, ఎందుకంటే చనిపోయి అప్పుడు చాలా సంవత్సరాలు అయింది కదా, బాగానే దొరికాడు మా నాన్న అని ఇంటికి పట్టుకెళ్ళాడు.
గదిలో పెట్టుకున్నాడు. గదిలో పెట్టుకుని ఒక మేకు కొట్టి దానికి అద్దాన్ని తగిలించాడు. తగిలించి రోజు ఉదయాన్నే వెళ్ళటం, దాన్ని చూడటం. ఎవరు కనిపిస్తున్నారు? నిజానికి ఆయనే కనిపిస్తున్నాడు, కానీ తన నాన్న అని అనుకుంటా ఉండి, ఏమండి అలా చూస్తూ ఉండి తనలో తాను తన తండ్రిని చూసి మురిసిపోతూ ఉన్నాడు. అయితే ఒక రోజున తన భార్య చూసిందంట, ఏంటి నా గదిలో అక్కడికి వెళ్తున్నాడు, అంత మాటలు చూస్తున్నాడు, మురిసిపోతూ ఉన్నాడు, ఏంటి అసలు ఏం కనిపిస్తూ ఉంది అందులో అని తన భార్య అద్దం దగ్గరకు వచ్చింది. అద్దంలో చూసింది. ఎవరు కనిపిస్తారు? నిజానికి ఆమె కనిపిస్తుంది. కానీ ఆమె అద్దంలో చూడగానే ఎవరో అమ్మాయి ఇందులో ఉంది, ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి గదిలో పెట్టాడు. ఎందుకంటే ఆమె కూడా అడవి జాతిలోనే పుట్టింది కదా, అద్దం ఎప్పుడు చూడలేదు కదా. అంచేత ఆమె అనుకుంటా ఉంది, ఎవరో అమ్మాయిని మా ఆయన గారు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు అని అపార్థం చేసుకుని, ఈ గొడవ ఇక్కడితో కానీ ఒకవేళ వదిలేస్తే నా జీవితం పాడైపోతుంది, ఇది పెద్దల్లో పెట్టాలి అనేసి ఏది ఏమైనా ఇది ఇక్కడితో తెగతెంపులు చేసేయాలి, ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు ఈ గదిలో పెట్టుకున్నాడు, నాకు తేలాల్సిందే అని పెద్దల్లో పెట్టిందని. తల్లిదండ్రులు వచ్చేసారు. అలాగనే పెద్దల్లో ఆ కుటుంబీకులంతా నిలబడి ఉన్నారు. చాలామంది పెద్దల దగ్గర ఉన్నారు. ఏమండి, ఆ పెద్దల దగ్గర అలా నిలబడి ఉన్నప్పుడు ఏంటి మీ గొడవ అని అడిగారు. ఏమి లేదండి, మా ఆయన గారు సంవత్సరం నుండి పెళ్ళై మాకు సంవత్సరం అయింది, సంవత్సరం నుండి చక్కగా జీవిస్తూ ఉన్నాం, ఏ గొడవలు లేవు, సమాధానంగా సంతోషంగా ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి తీసుకొచ్చి అందులో పెట్టాడు. అందులో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎవరనేది తేలాలి. అప్పుడు ఈ సంవత్సరంలో నా మీద ఇష్టం పోయిందా, నేనేం చేశాను ఆయనకి, అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తేలాలి, అమ్మాయిని ఎందుకు తెచ్చాడు ఇంట్లోనికి, మీరు తేల్చండి, నా జీవితాన్ని బాగు చేయండి అన్నది. అలా అనగానే, ఎవరమ్మా అమ్మాయి, నాకేం తెలుస్తుందండి, ఎక్కడుంది ఇంతగా అమ్మాయి, మా ఇంట్లో ఉందండి గదిలో. అయితే తీసుకురండి చూస్తాం మేము, దాన్ని బట్టి ఆ రుజువును బట్టి తీర్పు తీరుస్తాం అని అంటే గబగబా ఇంటికి వెళ్ళింది, అద్దం పట్టుకొచ్చింది, ఆ పెద్ద ఆయన చేతిలో, ఆ పెద్దల చేతిలో పెట్టింది. నిజానికి ఆ పెద్ద ఇందులో ఉన్న అమ్మాయి ఎవరు అని ఇలాగ మరలా చూశాడు. చూస్తే నిజానికి ఎవరు కనిపిస్తారు? అద్దంలో ఆయనే కనిపిస్తాడు కదా. ఆయన కూడా అడవి జాతీయుడు కదా, ఆయన కూడా ఎప్పుడు అద్దం చూడలేదు కదా. ఇలా చూడగానే, అమ్మా అమ్మాయి అంటున్నావేంటి, అబ్బాయి కనిపిస్తున్నాడు ఇందులో అని అన్నాడు. ఎందుకంటే ఎంతగా ఆయన కనిపిస్తున్నాడు కాబట్టి అబ్బాయి కనిపిస్తున్నాడు కానీ అమ్మాయి కాదు అని అంటున్నాడు. లేదంటే ఒకసారి ఇలాగివ్వండి అమ్మాయే అనేసి ఇలా చూసి అమ్మాయేనండి అని ఏమంటుంది. ఆ పెద్ద అంటా ఉన్నాడు ఎలాగివ్వు అని ఇలా చూసి లేదమ్మా అబ్బాయి అని ఆయన అంటున్నాడు. నేను అంటాను, అద్దం ఎప్పుడు కూడా మనల్నే చూపిస్తుంది. వారికి తెలియక, అడవి జాతీయులు కాబట్టి ఏమండి అలాగున మాట్లాడుతూ ఉన్నారు, ఆ జ్ఞానం వారికి లేదు కాబట్టి. కానీ మనం మాట్లాడుకునే మాటను బట్టి అద్దము మనల్ని చూపిస్తుంది. మన ముఖం ఎలాగుంది, మన ముఖములో ఎక్కడైనా మచ్చ ఉందా, డాగుందా, ముటుములున్నాయా, మన ముఖము ఏమైనా తేడాగా ఉందా లేక అందంగా ఉందా, మన ముఖాన్ని మనకు చూపిస్తుంది అద్దం. అలాగునే దేవుని వాక్యం దగ్గరకు వచ్చేవా, దేవుని వాక్యం వింటా ఉన్నావా, దేవుని వాక్యం చదువుతూ ఉన్నావా, నీ ఆత్మీయ జీవితంలో ఉన్న ప్రతి తప్పిదాన్ని, మచ్చ, డాగు, ముటుములు ప్రతి దానిని ఈ వాక్యమే నీకు చూపిస్తూ ఉంటుంది, నీకు తెలియజేస్తూ ఉంటుంది. అప్పుడు నువ్వేం చేయాలి? మార్చుకోవాలి. అంతేగాని పాస్టర్ గారు నా గురించే చెప్పాడు ఆయన ఆదివారం, నాకు తెలుసు, నా గొడవంతా అక్కడ చెప్పేశాడు ఆయన, ఎలాగ అనకూడదు. నువ్వు వాక్యం వింటా ఉన్నావు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ గురించి బోధించి నిన్ను సరిచేసుకోమని మాట్లాడుతూ ఉన్నారే కానీ ఏదో నీ గురించి మాట్లాడి నిన్ను వెల్లడి చేయాలని కాదు. దయచేసి ఆలోచన చేయి, గ్రహించు. దేవుని వాక్యం దగ్గరికి వచ్చావనంటే నీ జీవితం బాగుపడుతుంది. ఈ వాక్యాలు విన్నావునంటే నీ జీవితానికి వెలుగు కలుగుతుంది. ఈ వాక్యాల ప్రకారంగా నడుచుకున్నావునంటే ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నీవు వచ్చేస్తా. కాబట్టే దేవుని వాక్యాన్ని నువ్వు వినాలి. దేవుని వాక్యం అద్దము వంటిది. వాక్య ప్రకారంగా మనము ఆలోచన చేస్తే ఇక్కడ దీన మనస్సు కలిగి మనమంతా ఉండాలని పేతురు చెప్తా ఉన్నారు. ఎవరండి? పేతురు. మనం ఏ మనసు కలిగి ఉండాలట? దీన మనస్సు కలిగి ఉండాలి. నిజమే, దీన మనసు కలిగి ఉన్నాం. అసలు ఏ మనసు కలిగి ఉండకూడదు మనం అనేది మూడు మాటలు ఉన్నాయి. అందులో మొదటి మాట మనం మాట్లాడుకోవచ్చు. చూడండి, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. చూడండి ఎంత క్లియర్గా రాసుంది అక్కడ. పడిపోవడానికి ముందు అహంకారమైన మనస్సు నడుచును. ఎవరిలో అయితే అహంకారమైన మనసు ఉందో వారు పడిపోతారు, పాడైపోతారు, నాశనమైపోతారు. ఎవరైనా ఒక వ్యక్తి పాడైపోయారు, ఎవరైనా ఒక వ్యక్తి నాశనమైపోయారు, ఎవరైనా ఒక వ్యక్తి జీవితాన్ని పోగొట్టుకున్నారు అని అంటే వారిలో అహంకారమైన మనస్సు ఉంది.
అందుకే అహంకారమైన మనసు కలిగి మనం ఉండకూడదు. మన మొదటి మాట ఇది. ఎవరిలో అయితే అహంకారమైన మనసు ఉందో వారు ఖచ్చితంగా నష్టపోతారు, వారు ఖచ్చితంగా జీవితాన్ని పోగొట్టుకుంటారు, వారు నిశ్చయముగా పడిపోతారు. వాక్యమే బోధిస్తూ ఉంది, నేను కాదు, నా మాటలు కాదు. ఎవరిలో అయితే అహంకారమైన మనసు ఉందో వారు ఖచ్చితంగా పడిపోతారు. చూడండి, కొంతమంది పాస్టర్ గారు ఏమైనా చెబితే వినరు, అహంకారంగా మాట్లాడతారు. మాకు తెలుసు పాస్టర్ గారు అన్నట్లు. తల్లిదండ్రులు ఏమైనా చెబితే పిల్లలు చూడండి, వ్యతిరేకంగా తిరగబడే పిల్లలు మాటలు వినరండి. గ్రామము పెద్దలు చెబితే చూడండి వినరు కొంతమంది. అహంకారమైన మనసు, ఆయన అలాగా అంటాడు, ఆడు అలాగా అంటాడు, ఆడ మాట పట్టించుకోకు, అహంకారం. ఆడెంత, ఆడు బ్రతికెంత, నేనెక్కడా ఆడెక్కడా, నా స్థాయి ఎక్కడా, ఆడి స్థాయి ఎక్కడా, ఆడి చదువు ఎక్కడా, నా చదువు ఎక్కడా, ఇలాగున అహంకారంగా మాట్లాడతారు కొంతమంది. తప్పది, అది నీ జీవితాన్ని పాడు చేస్తుందే కానీ బాగు చేయదు. తగ్గించుకుందాం, నెమ్మదిగిలుందాం, అనేక మందికి సహాయం చేద్దాం, పెద్దలకు లోబడదాం, తల్లిదండ్రికి లోబడదాం, దేవునికి లోబడదాం. తగ్గించుకున్న వారిగా దీన మనసు మనం కలిగి ఉండాలే కానీ అహంకారమైన మనస్సు కలిగి ఉండకూడదు. అది మంచిది కాదు అసలు. అది దేవునికి వ్యతిరేకమైన మనస్సు, అది దేవునికి ఇష్టం లేని మనస్సు. అటువంటి మనస్సు మనము కలిగి ఉండకూడదు. కాబట్టి వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే మనమంతా దీన మనస్సు కలిగి ఉండాలి, కానీ అహంకారమైన మనస్సు కలిగి ఉండకూడదు. ఇక రెండవ మాటలోకి మనం వెళ్దాం చూడండి. కీర్తన గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనం. అక్కడ ఇలాగన వ్రాయబడి ఉంది, ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును అని అక్కడ వ్రాయబడి ఉందని. నిజమే కదా, ఇదే మనసు, ఇది చింతపడే మనస్సు. అంటే మనము ఏ మనసు కలిగి ఉండకూడదు అని అంటే చింతపడే మనసు కలిగి ఉండకూడదు. కొంతమంది చూడండి, ఇంచేపు చింత, దిగులు దిగులు, బాధ బాధ, నా కర్మండి ఇలాగ అయిపోయిందండి, వస్తుంది అనుకున్నాను కానీ రాలేదండి, ఈ సంవత్సరం అంతా దెబ్బ అయిపోయిందండి, నా బ్రతికంతా నాశనం అయిపోయిందండి, ఏదీ కలిసి రాలేదండి, ఇక మూల కూర్చొని ఏడుస్తూ ఉంటారండి కొంతమంది. ఏడుపే ఏడుపే, చింత చింత, నా కూతురు అలాగండి, నా కొడుకు అలాగండి, నా బ్రతికి ఇలాగ అయిపోయిందండి, మా ఆయన గారు ఇలాగండి, దేనికి చింత? మరికొందరు పండగ వచ్చింది కానీ బట్టలు కొనుక్కోవడానికే మాకు అసలు ఆ దిక్కు దివానా లేదండి, నా బ్రతికి ఇలాగ అయిపోయిందండి అనో చింతపడతా ఉంటారు. దేనికోసం? బట్టల కోసం, ఆహారం కోసం, తిండి కోసం, ఏమండి ఏదో స్థలం కోసం, పొలాల కోసం, ఇల్లు కోసం, ఎంతసేపు చింత చింత చింత. దేనికి చింత?
దేవుడు నీకు ఏమిచ్చాడు? తృప్తిగా తిను, తృప్తిగా పడుకో, తృప్తిగా జీవించు, అంత మట్టుకు చాలు. ఏం పట్టుకెళ్తా? ఏం సంపాదించేసి, ఏం మూటలు కట్టేసి ఎక్కడ పట్టుకెళ్దామని? ఒకవేళ దేవుడు సమృద్ధిస్తే దాయి, తప్పేం కాదు. కానీ లేదు కదా అని చింతపడకు నీ మనసులో. ఉన్నది చాలు. ఎకరం ఉన్నవాడు రెండో ఎకరం కొనాలని చింతపడతా ఉంటాడు మనసులో. ఆరాటం పోరాటం రెండో ఎకరం కోసం. తినడం రోజు దొండకాయ కూరే, పట్టుమని ఏటమాసం తెచ్చుకుని చేపలు తెచ్చుకుని మాంసం తినే అటువంటి పరిస్థితి వారిలో ఉండదు. ఇంకెంచేపు రెండో ఎకరం కొందాం, రెండో ఎకరం కొందాం, ఇదే చింత. ఇకపోతే 2 ఎకరాలు ఉన్నవాడు ఇంకొక 2 ఎకరాలు కొనాలి, ఆయనలో ఉన్న చింతది. మా నాన్న నాకు 2 ఎకరాలు ఇచ్చాడు, నా కొడుక్కి నేను ఇంకొక 2 ఎకరాలు ఇవ్వాలి, ఇదో చింత. పోనీ 4 ఎకరాలు ఉన్నవాడు ఇంకొక 4 ఎకరాలు కొనాలి, ఆయనకున్న చింతది. ఇలాగన ప్రతి ఒక్కడు చింతలో బాధతో నడుస్తూ ఉన్నాడే కానీ ఏమండి, తృప్తికరంగా బ్రతికేది ఎందరున్నారట? తక్కువ. ఎవరైతే దేవుని కలిగి ఉన్నారో వారే తృప్తికరంగా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి మనలో ఏముండకూడదు అని అంటే చింత ఉండకూడదు. అది సరైనది కానే కాదు. కాబట్టి మనం ఏం కలిగి ఉండాలి అని అంటే దీన మనస్సు కలిగి ఉండాలి. అహంకారమైన మనసు కలిగి ఉండకూడదు, చింతపడే మనస్సు కలిగి ఉండకూడదు. కాబట్టి వాక్యాల ప్రకారంగా మనం వింటా ఉంటే మన జీవితాలన్నీ కూడా మారిపోతాయి. వాక్యం వినాలి మొదట. ఆ వాక్యాన్ని బట్టి దేవుడు ఏం చేస్తారట? మార్చేస్తారు. లండన్ దేశంలో మేయర్ గారు ఉన్నారు. ఒకప్పుడు జరిగింది ఇది. నిజానికి ఆయన రాత్రిపూట 10 గంటల వేళ బయటికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. అదే సమయంలో రోడ్డు పక్కన ఒక రాయి మీద కూర్చుని ఒక అబ్బాయి బాధపడుతూ ఉన్నాడు, చింతపడుతూ ఉన్నాడు. అయితే మేయర్ గారు కారు ఆఫ్ చేయించి దిగెళ్ళి, ఏనన్నా ఈ టైంలో కూర్చుని ఉన్నా బాధపడతా ఉన్నావు అని అంటే, అబ్బాయి అన్నాడు, అయ్యా మాకు తినడానికి ఇంట్లో తిండి లేదండి, ఆహారం లేదండి, మా అమ్మ ఇద్దరు తమ్ముళ్ళు ముగ్గురు మేము ఎంతో బాధ అనుభవిస్తూ ఉన్నామండి. అయితే ఉదయాన్నే సండే స్కూల్కి వెళ్ళాను, అక్కడ టీచర్ గారు ఒక మాట చెప్పారండి. ఏంటి అని అంటే, ఇదిగో దేవుడు ఏలియాకి ఆహారం లేకపోతే కాకుల ద్వారా ఆహారం పంపించాడు ప్రార్థన చేయగా, మీరు కూడా మీకు ఏదైనా కొదువైతే ప్రార్థన చేయండి, మీకు కూడా దేవుడు పంపిస్తాడు అని టీచర్ గారు చెప్పారండి సండే స్కూల్లో.
అందుకే నేను ఇంటి దగ్గర గదిలో ప్రార్థన చేశానండి. అంచేత దేవుడు ఏదైనా ఒక కాకిని పంపుతారేమో అని ఎదురు చూస్తూ ఉన్నానండి అని అన్నాడు. ఆయన మేయర్ గారు నవ్వుకుని ఏమండి తన చేయి పట్టుకుని పదా మీ ఇంటికి వెళ్దామని తీసుకెళ్ళాడు. అక్కడ ఇద్దరు తమ్ముళ్ళు అలాగనే తన అమ్మ ఉన్నారు. అయితే ఏమ్మా ఏంటి మీ ఇంట్లో పరిస్థితులు ఏంటి అంటే, ఏముందండి అంత కరువు కనిపిస్తుందండి మా ఇంట్లో, తినడానికి తిండి లేదండి మాకు, పిల్లల్ని కూడా మార్చేస్తూ ఉన్నానండి అని బదులిచ్చింది సమాధానం. మేయర్ గారు అన్నారు, అమ్మ నాకు పిల్లలు లేరు, మీ ముగ్గురు పిల్లల్ని నాకు ఇచ్చేయండి, దత్తం చేసుకుంటాను, నా ఆస్తి అంతటికీ మీ ముగ్గురు పిల్లలే ఆస్తి పరులుగా ఉంటారు, వారసులుగా ఉంటారు. నాకు ఎంతో కోట్ల రూపాయలు ఆస్తుంది, ఆ ఆస్తి అంతటికీ మీ ముగ్గురు పిల్లలే వారసులు, నాకు ఇచ్చేస్తారా అని అంటే, అయ్యా మా ఇంట్లో తినడానికి తిండి లేదు, వారిని ఆకలితో మార్చేసే కన్నా మీకు ఇచ్చేయటం మేలే కదా, అయినా ఎక్కడో ఉండరు కదా, ఇక్కడే ఉంటారు కదా నా కళ్ళ ముందర, ఓకే మీరు అన్నట్లుగా నా పిల్లల్ని మీరు తీసుకోండి అని అంటే ఆయన మేయర్ గారు తీసుకున్నారు, ముగ్గురు పిల్లల్ని దత్తత చేసుకున్నారు. ఏమండి తన ఆస్తి అంతటికీ వారసులు చేసేసారు. మంచి మంచి కాన్వెంట్లో జాయిన్ చేసి ఉన్నతమైన చదువులు చదివించి ఒక ఉన్నతమైన స్థాయిలోనికి ఆ ముగ్గురు బిడ్డల్ని ఏమంటే మేయర్ గారు తీసుకొచ్చారు. నేను అంటాను, ఆ అబ్బాయి సండే స్కూల్లో విన్న వాక్యాన్ని ప్రార్థన చేసి ఏలియాకు కాకిల ద్వారా ఆహారం పంపించారు ప్రభువా, నాకు కూడా ఆహారాన్ని పంపించండి అని అంటే కాకిని పంపలేదు, కానీ కాకి రూపంలో మేయర్ గారిని పంపించి ఆహారమే కాదు ఆస్తిని కూడా కలగజేశాడు దేవుడు. ఇది ఎంత ధన్యత, ఇది ఎంత భాగ్యము ఆ వ్యక్తికి. ఎవరు ఈ అబ్బాయి జీవితంలో కాకి ఎవరు అంటే మేయర్ గారే కదా. నేను అంటాను, మీరు ప్రార్థన చేయండి, మీకు సహాయాన్ని దేవుడు పంపిస్తాడు. దేవుడు ఎలాగైనా చేయగలడు, దేవుడు ఏదైనా చేయగలడు. దేవుడు నీవు అడిగితే ఆయన కార్యాన్ని చేసి నిన్ను హెచ్చింప చేయగలడు. అందుకే ఆయన చేతి క్రింద, బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉండు. నీ కాలం వస్తుంది, హెచ్చింపజేస్తాడు. నీ రోజు వస్తుంది, హెచ్చింపజేస్తాడు ఆయన. నిర్ణయ కాలము రాగానే, ఆ దినము రాగానే నిన్ను హెచ్చింపజేస్తాడు ఆయన. అప్పుడు వరకు దీన మనసు కలుగుండు, తిరగబడద్దు, లోబడు, తగ్గించుకో, హెచ్చించుకోవద్దు. దీన మనసు కలుగుండు, అహంకారమైన మనసు కలిగి ఉండకు, చింతపడే మనసు కలిగి ఉండకు.
దీన మనసు కలిగి ఉండు. కాబట్టి వాక్యాల ప్రకారంగా మనం చూస్తే దీన మనసు కలిగి మనమంతా ఉండాలి. అయితే మూడో మాటలకు కూడా వెళ్దాం చూడండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. అట్టి మనుష్యుడు దీన మనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకు ఏమైనను దొరుకును అని తలంచుకొనరాదు. చూడండి ఏమనుంది? ద్విమనస్సు. ద్విమనస్సు అంటే రెండు మనస్సులు. ఎవరైతే రెండు మనస్సులు కలిగి ఉంటారో వారికి దేవుని యొద్ద ఏమీ దొరకదట. ఎవరైతే రెండు తలంపులు కలిగి ఉంటారో, ఎవరైతే రెండు మనసులు కలిగి ఉంటారో దేవుని యొద్ద వారు ఏమీ పొందుకోలేరు. కాబట్టి మనం మూడో మాట ఏమంటానంటే ద్విమనస్సు కలిగి ఉండకూడదు. ఏ మనస్సు? ద్విమనస్సు. రెండు మనసులు కలిగి ఉండకూడదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దీన మనసు కలిగి ఉండాలి. కొంతమంది చూడండి, ఏమండి వ్యాపారం చేద్దాము అని అనుకుంటారు, తర్వాత చేయకూడదు అని అనుకుంటారు. చేద్దామా చేయకూడదా, చేద్దామా చేయకూడదా, ఎన్ని మనసులు? రెండు మనసులు. యేసు ప్రభులోనికి వచ్చేద్దాం అని అనుకుంటారు, వచ్చేద్దామా మానేద్దామా, వచ్చేద్దామా మానేద్దామా, ఎన్ని మనసులు? రెండు మనసులు. ఇలాగున ప్రతి విషయంలో కూడా రెండు మనసులు కలిగి ఉంటారు. ఎవరైతే రెండు మనసులు కలిగి ఉన్నారో వారు దేవుని యొద్ద ఏమీ పొందుకోలేరు. దేవుడు ఏమీ చేయలేడు వారికి. దేవుడు ఒకరికి కార్యము చేయాలి అంటే వారు ఒకటే మనసు కలిగి ఉండాలి, ఏక మనసు కలిగి ఉండాలి. వారికి దేవుడు కార్యములు చేస్తాడు. ఒక ప్రాంతంలో భార్యాభర్తలు ఇద్దరు పెళ్ళికి వెళ్తూ ఉన్నారు. కారు వేసుకుని బయలుదేరి వెళ్తూ ఉన్నారు. అయితే సరిగ్గా అది అడవి ప్రాంతం. ఆ గ్రామానికి ఈ గ్రామానికి మధ్యలో కారు ఆగిపోయిందండి. అలా కారు ఆగిపోతే ఇక వెళ్ళే కారు వచ్చే కారు ఆఫ్ చేస్తూ ఉన్నారు, కానీ ఎక్కడ ఎక్కడ ఏ కారు ఆఫ్ చేయట్లేదు. ఈ ఇద్దరు కూడా పాపం బాధపడతా ఉండి, అరే పెళ్లి టైం అయిపోయింది, వెళ్ళాలి, ఇలా ఇంటికి వెళ్ళడానికి లేదు, ఇలాగ పెళ్ళికి వెళ్ళడానికి లేదు, ఇలా అయిపోయింది ఏంటని మొత్తం మీద ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉండి, సర్లే ఈసారి ఏదైనా ఒక కారు వస్తే ఆఫ్ చేద్దాం, కారు కానీ రాలేదు అని అంటే లేదా ఆఫ్ చేయలేదు అని అంటే ఇంకింటికి వెళ్ళిపోవచ్చు మనం వెనక్కి అని మాట కలుపుకుని ఇక సరిగ్గా అలాగే నుంచుని ఉన్నారు కారు దగ్గర. అన్నట్లుగా కారు వస్తూ ఉంది. అలా కారు వస్తూ ఉంటే దాన్ని ఆఫ్ చేశారు. ఆఫ్ చేస్తే దేవుడి దయ వల్ల కారు ఆఫ్ చేశారు. కారు ఆగితే ఆయన దిగి కిందకు వచ్చి, అయ్యా ఏమైంది అని అంటే, కారు కంప్లైంట్ వచ్చిందండి. ఆహా అలాగా, ఓకే చూస్తాను ఆగండి అని గబగబా కారు దగ్గరికి వచ్చి ఆయన చూశాడు. చూసి అలా ఇలా కదిపి 52 సెకండ్లలో ఆ కారు బాగు చేసేసాడు. నిమిషం కూడా కాదు, 52 సెకండ్లలో ఆ కారు బాగు చేసేసాడు. కొట్టండి సెల్ఫ్ అంటే కొట్టగానే అయిపోయింది, సెల్ఫ్ అయిపోయింది. ఈయనకి అరే నేను గంట 2 గంటల నుండి దాదాపుగా ఇబ్బంది పడతా ఉన్నాను, ఆ కంప్లైంట్ ఏంటో కూడా నాకు తెలియలేదు, అయ్యా మీరు ఎవరు అని అన్నాడు. నేను ఎవరినా, ఈ కారు తయారు చేసిన వ్యక్తి నేనే, ఈ కారు కంపెనీ మాదే, కాబట్టి దీని పార్ట్లు ఎక్కడున్నాయో, ఎక్కడెక్కడ ఎలాగన పనిచేస్తుందో, ఏ సమయంలో ఇది ఎక్కడ ఏ కంపెనీ వచ్చి ఆగిపోతూ ఉంటుందో ఇవన్నీ కూడా నాకు తెలుసు. అందుకే రాగానే దాని కంప్లైంట్ నేను చూడగా నాకు వెంటనే దొరికింది, టకా టకా చేసి అయిపోయింది. ఈ జ్ఞానం దేవుడు నాకు ఇచ్చారు అని ఆయన చెప్పి కారుకి వెళ్ళిపోయారు, ఇలా పెళ్ళికి వెళ్ళిపోయారు. నేను అంటాను, 2 లేక 3 గంటలు బాగు చేస్తే బాగా అవ్వలేదు, కానీ 52 సెకండ్లో చిటికలో బాగు చేసేసాడు ఆయన. ఎందుకని? కారు గురించి అంత జ్ఞానము ఆయనకు తెలుసు, ఏది ఎక్కడుంది ఆయనకు తెలుసు. అలాగునే ఎవరి చేతిలో పెడితే మన జీవితాన్ని బాగు చేయరు, కానీ అధికారుల చేతిలో కానీ పెద్దల చేతిలో కానీ ఎవరెవరి చేతుల్లో మన జీవితాన్ని పెడితే అది బాగు చేయలేరు. కానీ దేవుని చేతిలో మన జీవితాన్ని పెడితే నిశ్చయముగా మన జీవితాన్ని బాగు చేస్తాడు దేవుడు. ఎందుకని? మనందరినీ కూడా కలగజేసింది ఎవరట? మన దేవుడే. మన ఆత్మీయ జీవితంలో ఏది ఎక్కడ ఎలాగుంది, ఎలా చేస్తే ఎలా బాగుపడతాము అనేది దేవునికి తెలుసు. కాబట్టి నీ బోటు వారిని నా బోటు వారిని దేవుడు ఎంతమందిని చూడలేదు. ఆయనకి ఏమన్నా క్రొత్త నూతనమా? నిన్ను నన్ను చూసినప్పుడు ఎందరినో చూశాడు, ఎందరినో బాగు చేశాడు, నిన్ను బాగు చేస్తాడు ఆయన. యేసు దగ్గరికి రా, నీ ఆత్మీయ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు, అంతే చాలు, సిటుకులో బాగు చేస్తాడు ఆయన. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యాన్ని వినాలి. వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే మనమంతా దీన మనసు కలిగి ఉండాలి. ఏ మనస్సు కలిగి ఉండకూడదు అంటే, ఒకటి అహంకారమైన మనస్సు, 2 చింతపడే మనస్సు, 3 ద్విమనస్సు. ఈ 3 మనసులు కలిగి ఉండకూడదు. మనము దీన మనస్సు కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, ఎంతగానో మాతో మాట్లాడిన మాటల బట్టి వందనాలు. మేమంతా దీన మనస్సు కలిగి ఉండాలి అని బోధించారు. వందనాలు, స్తోత్రములు. ఏ మనసు కలిగి ఉండకూడదో మీరు మాకు బోధించారు. అహంకారమైన మనసు కలిగి ఉండకూడదు, అలాగునే చింతపడే మనసు కలిగి ఉండకూడదు, అలాగునే ద్విమనసు కలిగి ఉండకూడదు అని మా అందరికీ బోధించి ఎంతగానో బలపరిచారు. వందనాలు, స్తోత్రములు. మీకే మహిమ కలుగునుగాక. ఇదిగో ప్రభువ, ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరినీ దీవించండి, వారందరినీ బలపరచండి. మీ కృప క్షేమములు మెండుగా కలగజేసి వారందరినీ హెచ్చింపచేయండి. తగిన కాలములో, తగిన సమయములో, నిర్ణయ కాలము రాగానే మీరు హెచ్చింపచేయండి. మీ దీవెన ఆశీర్వాదములు మెండుగా కలగచేయమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.